సైదాపురం మైనింగ్ పై అధికారులు స్పందించారని అటవీ అధికారులకు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కృతజ్ఞత తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇటీవల కాలంలో వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కామెంట్లపై ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నామని, ఆయన మైనింగ్ పై తమ పోరాటం నిత్యం కొనసాగుతుందని ఆయన పేర్కొన్నారు. మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ తొమ్మిది మిషన్లను అధికారులకు అప్పజెప్పామని, దాని మీద ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఎఫ్ఐఆర్ కాపీ తమకు ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. తాము వస్తున్నామన్న విషయం తెలుసుకుని కొన్ని హిటాచీలు పారిపోయాయని ఆయన గుర్తు చేశారు.
కాకాణి గోవర్ధన్ రెడ్డి గారేనా? వారు సమాధానం చెప్పాలి దానికి. మాకాడ సమాధానం ఏముంటుంది? ఈరోజు ఒక జిల్లా మంత్రిగా ఉండి కాకాణి గోవర్ధన్ రెడ్డి గారైనా మరొకరైనా జిల్లా కలెక్టర్ గారైనా ఖచ్చితంగా మీరు అధికారంలో ఉన్నారు, అక్రమంగా మైనింగ్ జరుగుతూ ఉంది, స్పందించాల్సిన బాధ్యత మీది. అది స్పందించకుండా ఏదైతే క్వార్ట్జ్ అక్రమ స్మగ్లర్ల మీద ఉక్కుపాదం మోపకుండా ప్రతిపక్ష నాయకుల మీద గాలి ఓటు ఆరోపణలు చేస్తే అది వారి విజ్ఞతగా వదిలేస్తున్నారు.
పెరుమాళ్లపాడు ఒక పక్క ఫారెస్టు, ఒక పక్క రెవెన్యూ, ఈ రెండిట్లో కూడా హిటాచీలు ఒక ఇరవై ముప్పై పనిచేస్తా ఉన్నాయి. అయితే మేము వచ్చే తెలిసి కొన్ని పారిపోవడం జరిగింది. తొమ్మిది హిటాచీలు అయితే మేము వచ్చి ఇప్పుడు బీట్ ఆఫీసర్కి, సెక్షన్ ఆఫీసర్కి ఇద్దరికి తొమ్మిది బండ్లు అప్పచెప్పి కన్సర్న్ డిపాజిట్కి అప్పచెప్పి కేసు పెట్టమని చెప్పి హ్యాండ్ ఓవర్ చేస్తా ఉన్నాం. మరి వాళ్ళు పెట్టి ఆ ఎఫ్ఐఆర్ కాపీని మా ఇద్దరికి కూడా వాట్సాప్లో పంపించాలి. ఎవరు వీళ్ళు ఈ కోర్టుకి చేసుకోవాలని చెప్పారు కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ విధంగా బావులు బావులు వేసి లేకుండా అదేమని అడిగి ఊర్లో రౌడీ చేస్తా ఉన్నారు. దీన్ని అరికట్టే దానికోసం రోజు శాసనసభ శ్రీధర్ రెడ్డి గారు, నేను మాజీ శాసనసభ్యులుగా నేను ఇద్దరం కూడా ఏడు గంటలకు ఇక్కడ వచ్చాం. ఏడు గంటలకు వచ్చినా కానీ కొన్ని మిషన్లు పారిపోయినాయి, తొమ్మిది మాత్రం జరిగాయి. ఆ తొమ్మిదిని వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.